జోహార్ రాజీవ్ గాంధీ! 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 రాజీవ్ గాంధీ अमर रहे!
अमर रहे! राजीव गांधी राजीव गांधी राजीव गांधी अमर रहे!
अमर रहे! अमर रहे! राजीव गांधी राजीव गांधी राजीव गांधी!
अमर रहे! अमर रहे! जय बोलो कांग्रेस पार्टी की जय! बोलो कांग्रेस पार्टी की जय! जय कांग्रेस!
జై జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై జై కాంగ్రెస్!
గౌరవనీయులైన మాజీ ప్రధాని శ్రీ రాజీవ్ గాంధీ గారి జయంతిని ఈరోజు పలమనేరులో కాంగ్రెస్ పార్టీ BVM Sivasankar గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈయన చేసిన సేవల గురించి చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. సమయం సందర్భంలో చాలదు మనకి. ఈయన కొనియాడాల్సిన అవసరం లేదు. ఈయన తెలియని వ్యక్తి కాదు. దేశానికే ప్రపంచానికే చాటి చెప్పిన వ్యక్తి. అలాంటి మహనీయులు మన మధ్యలో లేని దానికి చాలా బాధాకరము. కానీ ఆయనకి ఈరోజు మనం ఘనంగా నివాళులర్పించుకుంటూ, ఆయనకి మనము పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటూ, 81వ సంవత్సరము ఆయన పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటా ఉన్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు స్వర్గీయ మాజీ ప్రధాని శ్రీ రాజీవ్ గాంధీ గారి 81వ జయంతిని పలమనేరు బివి శివశంకరన్న గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ ఆఫీసు నందు ఘనంగా జరుపుకోవడం జరుగుతూ ఉంది. శ్రీ రాజీవ్ గాంధీ గారు మన భారతదేశానికి ఐటీని పరిచయం చేసిన వ్యక్తి. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలో ఉమ్మడి రాష్ట్రానికి IT ఇచ్చిన ప్రధానమంత్రి మన శ్రీ రాజీవ్ గాంధీ గారు. ఇలా ఈయన ఇప్పుడు జరుగుతున్నటువంటి స్వయం ఉపాధి సంఘాలు ఉన్నాయి చూడు, మహిళా సంఘాలు, ఆయన ప్రవేశం పెట్టినవే. ఇలాంటివి ఆయన చాలా చేసినాడు. ఆయన ఈరోజు మనం తలుచుకుంటూ ఆయన 81వ జయంతిని జరుపుకుంటున్నాం. Thanks.
అందరికీ నమస్కారము. ఈరోజు స్వర్గీయ శ్రీ రాజీవ్ గాంధీ గారి 81వ జయంతిని బివిఎం శివశంకరన్న గారి ఆధ్వర్యంలో పలమనేరు నందు ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఈరోజు మన రాజీవ్ గాంధీ గారి జయంతి సందర్భంగా నిజమైన పండుగ కాంగ్రెస్ పార్టీకి ఎనలేని సేవలు చేసిన ఆ కుటుంబంకి ఈరోజు బర్త్‌డే చేసుకోవడం చాలా గర్వకారణంగా ఉంది. మేము ఆ పార్టీలో ఉన్న దానికి చాలా సంతోషంగా ఉంది. వాళ్ళ కుటుంబము, వాళ్ళు చేసిన సేవలు చెప్పుకుంటే పోతే చాలా పెద్దలు ఇంతవరకు వక్తలు మాట్లాడినారు. సమయ సందర్భం అనేది చాలదు. కాబట్టి ఇలాంటి భావి ప్రధానులు ఇంకా రాహుల్ గాంధీ గారు ఖచ్చితంగా వస్తారని, ఖచ్చితంగా నెక్స్ట్ వస్తారని, వచ్చిన తర్వాత ఈ కాంగ్రెస్ పార్టీతోనే దేశానికి, రాష్ట్రానికి ఖచ్చితంగా మంచి పురోగతి వస్తుందని ఆశిస్తున్నాము. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
ఈరోజు మాజీ భారతదేశ ప్రధాని రాజీవ్ గాంధీ గారి జయంతి సందర్భంగా పలమనేరు కాన్స్టిట్యూషన్ మొత్తము సంబరాలు చేసుకుంటున్నారు, జయంతి సంబరాలు. ఈరోజు BVM Sivasankar గారు ఆదేశాల మేరకు ఈరోజు జయంతి జరుపుకుంటున్నాము. అదేవిధంగా మా పలమనేరు నుంచినే మా మొట్టమొదటిగా అసెంబ్లీని కాంగ్రెస్ పార్టీ తరఫున మేము అందిస్తామనేసి వాగ్దానం చేస్తున్నాము. అదేవిధంగా రాష్ట్రంలో, కేంద్రంలో రాహుల్ గాంధీని, కాంగ్రెస్ పార్టీని తెప్పించి ప్రధాని చేస్తామనేసి ప్రతి ఒక్కరూ కృషి చేస్తామనేసి వాగ్దానం చేస్తున్నాం.
రాజీవ్ గాంధీ జన్మదిన వేడుకలు ఈరోజు పలమనేరు రూరల్లో ఘనంగా వేడుకలు జరుపుకుంటా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కలిసి ఎప్పుడూ లేని విధంగా ఈ శివశంకర్ అన్న గారి ఆధ్వర్యంలో మన రాజీవ్ గాంధీ గారి జన్మదిన వేడుకలు, 81వ జన్మదిన వేడుకలను జరుపుకుంటూ ఈరోజు వేడుకలు పండగ చేసుకుంటూ ఉన్నాం. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
అందరికీ నమస్కారము. ఈరోజు మన భారతదేశ ప్రధాని, మాజీ ప్రధాని శ్రీ రాజీవ్ గాంధీ గారు పుట్టినరోజు సందర్భంగా, పుట్టినరోజు ఇది 81 సంవత్సరం అవుతుంది. ఈ సందర్భాన్ని మనమందరూ తెలియజేసుకుంటూ, ప్రత్యేకంగా మన రాజీవ్ గాంధీ గారు ఈయన మరణించలేదు. కోయంబత్తూరులో ఒక మీటింగ్కి వచ్చి అకస్మాత్తుగా ఈ బాంబు పేలుడులో మరణించినాడు. కానీ మరణం లేని వ్యక్తి, మరణం లేని వ్యక్తి ఉంటే మన కాంగ్రెస్కి ఎంతో ఒక అద్భుతంగా మన కాంగ్రెస్ని నడిపించేవాడు. అదేవిధంగా ఇప్పుడు మరవలేనిది మన కాంగ్రెస్ గాంధీ గారిని. కానీ ఇటువంటి మహానుభావులు ఉంటే మన భారతదేశానికి ఏది కొదవ లేకుండా జరుగుతుంది. అదేవిధంగా రాజీవ్ గాంధీ కుమారుడు రాహుల్ గాంధీ ప్రధానమంత్రి చేయాలి. అదేవిధంగా షర్మిల మేడం గారిని మన రాష్ట్ర ముఖ్యమంత్రిగా చేయాలి. మన శివశంకరన్న ఆధ్వర్యంలో శివశంకరన్న మనం ఎమ్మెల్యేగా చేసి ప్రతి ఒక్కరు బలోపేతం చేస్తే ఇంకా ఇది ఉత్సాహంగా జరుగుతుందని ప్రతి ఒక్కరిని మేము ఆశిస్తూ కోరుకుంటున్నాము. జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
గౌరవనీయులు, పూజ్యులు, మరువురానటువంటి మన మాజీ ప్రధాని, భారతదేశ ప్రధాని గారు ఎనలేని కృషి చేసినారు. ఈరోజు ఆయన జయంతిని, 81 జయంతిని జరుపుకుంటున్నాము. మన కాంగ్రెస్ కుటుంబీకులు, మన భారతదేశం అంతటా ఆయన జయంతిని ఘనంగా జరుపుకుంటున్నారు. ఆయన పెట్టిన పథకాలే ఇది వరకు కూడా వస్తూ ఉన్నాయి. కాబట్టి ఆయన్ని మనము ఎప్పుడు కూడా మరవకూడదు. ఆయన కుమారుడైనటువంటి రాజీవ్ గాంధీ కుమారుడైనటువంటి రాహుల్ గాంధీని రాబోయే ప్రధానిగా మనము అందరూ ప్రధాని చేయాలని, రాష్ట్రంలో షర్మిలమ్మని ఒక ముఖ్యమంత్రిగా చూడాలని, ప్లస్ మళ్ళీ మన శివశంకర్ గారిని ఒక ఎమ్మెల్యేగా చూడాలని.
ఈ ఒక్కటి కూడా
ఈరోజు రాజీవ్ గాంధీ గారికి జయంతికి వచ్చిన మా పార్టీ పెద్దలు, పట్టణ అధ్యక్షులు, రూరల్ పెద్దలు అందరూ ఈరోజు రావడం, ఈ రీతిగా ప్రధానమంత్రి, the great ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ గారి జయంతిని ఈ రీతిగా జరుపుకోవడం చాలా సంతోషంగా ఉన్నది. రాజీవ్ గాంధీ గారి గురించి చెప్పాలంటే ఆయన 20/8/1944లో జన్మించి, ముంబైలో జన్మించి, తదుపరి తన విద్యను ముగించుకొని, అంటే ఇందిరాగాంధీ కుమారుడైన రాజీవ్ గాంధీ విద్యాభ్యాసంలో అసలు తన జీవితంలో ఉన్నత శిఖరానికి ఎక్కిన వ్యక్తి. విద్యలో తను ముగించుకొని రాజకీయంలో అడుగుపెట్టగా, రాజకీయంలో 1984లో ఆయన ప్రైమ్ మినిస్టర్ అవడం, అక్కడి నుంచి మళ్ళీ తన జీవితంలో అన్ని ఆశయాలను ఎదుర్కొంటూ అన్నిటినీ అనుభవించి ఈ దేశాన్ని ఒక ఆర్థికంగాను, విద్యలో కానీ, లేకపోతే వైద్యంలో కానీ అన్నిటినీ ఒక ఉన్నతమైన దీంట్లో తీసుకెళ్లాలని కలగన్న రాజీవ్ గాంధీ గారు జయంతిని ఈ రీతిగా జరుపుకోవడం చాలా సంతోషకరంగా ఉన్నది. ఇంకొక విషయం చెప్పాలంటే, చిట్టన్న గారు చెప్పినట్టు ఐటీఐని ఆ రోజుల్లో భారతదేశానికే పరిచయం చేసిన ఏకైక the great Prime Minister Rajiv Gandhi గారు అని చెప్పడంలో ఏ సందేహం లేదు. చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కూడా ఐటీఐని తీసుకురావడం జరిగింది. ఐటీఐనే కాదు, ఈ డ్వాక్రా గ్రూపులు కానీ, ఈ యొక్క మిగతా ఉన్న ఈ ఎన్ఆర్జీ ఉపాధి హామీలు కానీ, ఇంకా రైతులకి ఏ విధంగా చేస్తే బాగుండును, ఏ విధంగా మనము కరెంట్ అందిస్తే, లేకపోతే ఏ రీతిగా విత్తనాలు అందిస్తే రైతు బాగుపడతాడని చెప్పి కలగన్న ఈ దేశ ప్రధానమంత్రులు ఎవరైనా ఉన్నారంటే అది రాజీవ్ గాంధీ గారే. ఎందుకంటే ఆయన చదువుకున్న మేధావి, రాజకీయ కుటుంబంలో నుంచి వచ్చిన మేధావి కాబట్టి అతను అన్ని రంగాల్లో ఆరితేరిన వ్యక్తి కాబట్టి ఈ దేశము ఏ రీతిగా పోతే బాగుండదని చెప్పి కలగని తన ఆశయాలంతా కూడా ఏదో ఒకటి చేయాలి, ఎక్కడికో వెళ్ళాలని చెప్పి ప్రయాణమై మన శ్రీపెరంబుదూర్కి, తమిళనాడుకు వచ్చి ఈ ఇండియాని ఒక ఉన్నతమైన స్థితిలో పెట్టాలి అని చెప్పి ఇండియాకు మన శ్రీపెరంబుదూర్కి వచ్చినప్పుడు అన్ని ఉన్న కారణాల వల్ల కొంతమంది దుండగులు మనం చెప్పొచ్చు, కొంతమంది దుర్మార్గులు ప్లాన్ చేసి ఈ ప్రధానమంత్రి ఉంటే ఆర్థికంగాను, విద్యలో కానీ, రైతు పరంగా కానీ అన్ని విధాల్లో ఈ దేశం బాగుపడుతుందని చెప్పి అతన్ని లేకుండా చేసడం చాలా దుర్మార్గం అని చెప్పి నేను ఈరోజు తెలియపరచడం జరుగుతున్నది. ఎందుకంటే మిత్రులారా, ఈరోజు పరిస్థితులు చూసినట్లయితే మోడీ ప్రభుత్వంలో 20 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది. ఈ 20 సంవత్సరాలు మళ్ళీ రావాలంటే ఈ వైద్యం కానీ, ఈ విద్య కానీ, ఈ వ్యవసాయం కానీ ఒక ఘాట్లో పెట్టాలంటే తన కుమారుడైన రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయాలి. ఈ దేశమే కోరుకుంటా ఉంది. రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేస్తే విద్య పరంగా కానీ, వైద్య పరంగా కానీ, వ్యవసాయ పరంగా కానీ ఈ దేశమే బాగుపడుతుందని చెప్పి ఈ దేశం ఎదురు చూస్తున్నది రాహుల్ గాంధీ కోసం. ఇక్కడ మన BVM Sivasankar అన్న గారి ఆధ్వర్యంలో, ఈ రాష్ట్ర అధ్యక్షురాలైన అమ్మ షర్మిలమ్మ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క రాజీవ్ గాంధీ గారి జయంతిని మేము ఈ రీతిగా జరుపుకోవడం చాలా సంతోషంగా ఉన్నది. ఈ నియోజకవర్గంలో శివశంకర్ అన్న గారిని ఎమ్మెల్యేగా చేసి, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా షర్మిలమ్మని చేసి, ఈ రాష్ట్ర బాగు కోసం మనమందరూ ఐకమత్యంతో కలిసి పనిచేయాలని కాంగ్రెస్ పార్టీ తరఫున నేను ఒక కార్యకర్తగా నేను పిలుపునిస్తున్నాను. Thank you so much.